ఏం చదవాలో చెప్పి వాళ్ళు కానీ చదివించి ఒక ఐదేళ్లు చేయూతనిస్తే బాగా చదువుకుంటే వాళ్ళు వాళ్ళే సెటిల్ కావడమే కాకుండా బ్రహ్మాండంగా రాణించి పది మందికి సహాయం చేసే పరిస్థితి వస్తుంది. ఈ కార్యక్రమం ఎక్కడా లేదు. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఎన్నికల కంటే ముందు మీకు ఒక మాట చెప్పాను, కష్టపడతా, అభివృద్ధి చేస్తా, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, వచ్చిన ఆదాయాన్ని మళ్లీ పేదవాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆర్థిక అసమానతలు తగ్గిస్తానని చాలా స్పష్టంగా మీ అందరికీ హామీ ఇచ్చాను. ఇప్పుడే కాదు, ముప్పై ఏళ్లకు మునుపు ఎవరో ఆలోచించినప్పుడు నేను IT గురించి ఆలోచించా, హైటెక్ సిటీ కట్టా.